2024 సార్వత్రిక ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ ఘోర ఓటమిని చవిచూసిన తర్వాత వైసీపీలో ఉన్న కొంతమంది ముఖ్య నేతలు వైసీపీని వీడి జగన్మోహన్ రెడ్డికి గుడ్ బై చెప్పి బయటికి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి కోటరీని వేలెత్తి చూపుతూ ఉన్నారు. జగన్ కోటరీ వల్లే, వారు చేసినటువంటి స్వయం కృతాపరాధం వల్లే వైఎస్ఆర్సీపీ ఘోర పరాజయాన్ని చవిచూడాల్సి వచ్చిందంటూ వారు విమర్శలు చేస్తూ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మీద తీవ్ర ఆరోపణలు చేస్తున్నటువంటి నేపథ్యంలోనే జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డికి అలాగే భారతీరెడ్డికి వార్నింగ్ ఇచ్చినట్లుగా ఒక వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో అసలు ఈ వార్తలో వాస్తవం ఉందా లేదా అనేది మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమాని గారు. వారితో మాట్లాడదాం. దుర్గా, నమస్తే అండి.
నమస్తే అండి.
వైఎస్ఆర్సీపీని వీడి కొంతమంది ముఖ్య నేతలు జగన్మోహన్ రెడ్డికి గుడ్ బై చెప్తూ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కోటరీని వేలెత్తి చూపిస్తూ ఉన్నారు. జగన్ కోటరీ వల్లే, వారు చేసినటువంటి స్వయంకృతాపరాధం వల్లే మొన్న జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ ఓడిపోయింది అంటూ వారు తీవ్ర విమర్శలు చేస్తూ ఉన్నారు, ఆరోపణలు చేస్తూ ఉన్నారు. అందువల్లే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి భారతీరెడ్డికి, సజ్జల రామకృష్ణారెడ్డికి వార్నింగ్ ఇచ్చినట్లుగా ఒక వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉంది. ఏంటి నిజంగా ఆ వార్తలో వాస్తవం ఉందా? అసలు ఆ వైఎస్ఆర్సీపీలో అంతర్లీనంగా ఏం జరుగుతుందంటే ఏం చెప్తారు?
నిన్న విజయసాయి రెడ్డి ఒక ప్రెస్ మీట్ పెట్టి, కోటరీ వల్లే నేను బయటికి రావాల్సి వచ్చింది, నేను చాలా అవమానాలు భరించాను, నేను ఒక్కొక్క మెట్టు దిగుతూ వచ్చాను, నేను జగన్మోహన్ రెడ్డి కోసం ఉన్నాను, కానీ జగన్మోహన్ రెడ్డి నన్ను పట్టించుకోవటం మానేశాడు. అంటే ఒక రకంగా నేను బయటికి రావటానికి పూర్తిగా జగన్మోహన్ రెడ్డి కారణం. జగన్మోహన్ రెడ్డి కోటరీ వాళ్ళు చెప్పేదే వింటున్నారు. కోటరీ అంటే ఇక్కడ ఎవరు మెయిన్గా? ఒకళ్ళు సజ్జల, రెండు భారతీరెడ్డి మనకి తెలిసి.
ఓకే.
ఇంకెవరన్నా ఉన్నారా? మిగతా వాళ్ళు పెద్ద లెక్కలోకి రారు, ఎందుకంటే వాళ్ళకి అంత సీన్ ఏమీ లేదు అక్కడ. ఈరోజు సజ్జల తర్వాత ఎవరైనా, మనం మొదటి నుంచి చెప్తున్నాం, ఒకప్పుడు A2గా ఉన్న విజయసాయి రెడ్డి నెమ్మది నెమ్మదిగా పక్కకి తప్పుకుని, అంటే తప్పుకోవాల్సి వచ్చింది, ఆ రకంగా చేశారు. సజ్జలనే కలవాలి ఎవరైనా సరే జగన్మోహన్ రెడ్డిని కలవాలంటే. జగన్మోహన్ రెడ్డి అపాయింట్మెంట్ ఇచ్చేది లేనిది సజ్జల చూసుకుంటాడు. అండ్ చూసుకోవటం అంటే ఇంకా అపాయింట్మెంట్ దొరకదు మీకు ఆల్మోస్ట్. That's what happened. అది ఆ 5 years జరిగింది. అదే కోటరీ వల్ల నష్టపోయింది వైసీపీ పార్టీని. అల్టిమేట్గా నష్టపోయింది ఎన్నికల్లో వైసీపీని. బయట వాళ్ళకి వచ్చే నష్టం ఏమీ లేదు అక్కడ. అంటే మీరు ఒక్కొక్క పార్టీ చూసుకుంటూ వస్తే, మీరు కాంగ్రెస్ హయాంలో, ఇప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో కేవీపీ రామచంద్రరావు అనే వ్యక్తి ఎంత ప్రాధాన్యత సంతరించుకున్న వ్యక్తి, కానీ ఎప్పుడూ తెర మీదకి రాలేదు.
ఓకే.
తెర వెనకాల ఆయన ఏం చేయాలో చేసేవారు. కానీ మీకు ఇంకో గొప్పతనం ఏంటంటే రాజశేఖర రెడ్డిది కానీ కేవీపీది కానీ ఎవరినైనా కలవనిచ్చేవాడు కేవీపీ.
ఎప్పుడు కూడా అడ్డుకట్టలు వేయలా. అలాగే రాజశేఖర్ రెడ్డి కూడా ప్రతి వాళ్ళతోటి ఆయన కలిసేవారు. తర్వాత ఎవరు తనకి నిజంగా ఆత్మీయులు, నిజంగా తన కోసం ఎవరు కష్టపడ్డారో గుర్తించి వాళ్ళకి కావాల్సింది చేసేవాడు ఆయన. ఈరోజు మీరు కావాలంటే గమనించండి, జర్నలిస్టులు కావచ్చు, లేకపోతే మామూలు ప్రజానీకం కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, రాజశేఖర్ రెడ్డిని తలుచుకుంటున్నారంటే కారణం అదే. ఆయన ముఖ్యమంత్రి అవ్వగానే తన కోసం కష్టపడ్డ జర్నలిస్టుల్ని పిలిచి మరీ ఆయన వాళ్ళకి పోస్టులు ఇచ్చాడు. అది అంటే నాయకుడు అనేవాడు ఎలా ఉండాలంటే, ఓకే ఇతను కిందవాడైనా నా కోసం కష్టపడ్డాడు అని పిలిచి హక్కున చేర్చుకుంటే వాళ్ళ జన్మలో మిమ్మల్ని మర్చిపోరు, మిమ్మల్ని వదిలి వెళ్ళరు. అది నేర్చుకోలేదు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు ఏం చేస్తాడో ఏం ఆలోచిస్తాడో ఎవరికీ తెలియదు. కానీ వీళ్ళ ప్రభావం వల్ల ఆయన మొత్తం ఈరోజు నిన్న వాళ్ళు వాళ్ళ పార్టీ ఆవిర్భావ వేడుకలు 15వది చేసుకున్నారు. కానీ ఎవరు వచ్చారు, ఎక్కడ చేసుకున్నారు ఆవిర్భావ వేడుకలు? ఒక్క నాయకుడు వచ్చాడా? సజ్జలున్నాడా పక్కన? ఇంతమంది ఎవరూ లేరు. సజ్జలున్నాడా పక్కన? భారతీరెడ్డి ఉన్నారా పక్కన? అంటే ఇవన్నీ ఏం చెప్తున్నాయి మీకు? ఒంటికాయ సొంటికొమ్ములా ఉంటాను అంటే లాస్ట్కి ఏమవుతుంది? రాజకీయం చాలించుకుని ఇంటికి వెళ్ళిపోవాలి ఎవడైనా సరే. ఇప్పుడు చూడండి, రేపు జనసేన జరగబోతున్నాయి ఆవిర్భావ వేడుకలు. 11 ముగించి 12లోకి వస్తారు. వాళ్ళు ఎంత గ్రాండ్గా ప్లాన్ చేస్తున్నారు. మీరు ప్రజల్లో ఉండి చేసుకోవాలి ఏదైనా కూడా. ప్రజలు మిమ్మల్ని మర్చిపోకూడదు. ఇప్పుడు మీరు సంక్షేమాలు ఇవ్వండి ఇవ్వకపోండి, మీరు పెద్ద గొప్పగా పాలన చేయకపోయినా కూడా మీరు ప్రజలతోటే ఉంటే ప్రజలు ఇవాళ కాకపోతే మీరు రేపు చేస్తారని మీ వెంట ఉంటారు. మీరు తెలుగుదేశం తీసుకోండి, తెలుగుదేశంలో కార్యకర్తలు చెల్లాచెదురు అవుతారా? తెలుగుదేశాన్ని వీడిని వెళ్ళిన నాయకులు ఎవరైనా చంద్రబాబు నాయుడు గురించి ఒక్క నెగిటివ్ కమెంట్ ఇంతవరకు చేయగా మీరు విన్నారా? ఎందుకంటే వాళ్ళ పార్టీలో వాళ్ళు అంతర్గత కుమ్ములాట్లు ఉండవు, ఈ పవర్ కోసం అని కొట్లాట్లు ఉండవు, అవినీతి కూడా మనకు కనిపించదు పెద్దగా. అంటే ఇట్లాంటి స్కాములు ఇవన్నీ మనం తెలుగుదేశం హయాంలో వినలేదు. ఇప్పుడు వైసీపీ హయాంలో వచ్చిన ఈ స్కాములు ఎప్పుడైనా తెలుగుదేశం హయాంలో వచ్చాయా? ఎందుకు చెప్తున్నా అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు మీద వాళ్ళు కేసు పెట్టి ఏమైనా ప్రూవ్ చేయగలిగారా? పోనీ ఎవరైనా కోర్టు అయినా వెంటనే ఎందుకు ఇచ్చింది బెయిల్? ఏమీ లేకపోవడం వల్లే కదా. అంటే తెలుగుదేశం వాళ్ళు కార్యకర్తలను అంత బాగా చూసుకుంటారు, ఫస్ట్ థింగ్. సెకండ్ థింగ్, నాయకుడు అన్నవాడు ఏం చేస్తాడంటే మిగతా రాజకీయ నాయకులతో ఎప్పుడూ కూడా సఖ్యతతో ఉంటాడు. ఇప్పుడు ఒకళ్ళు వెళ్ళిపోతామంటే ఒక సీనియర్ నాయకుడు ఈయన వెళ్ళి బుజ్జగిస్తాడు వాళ్ళని, తెలుసుకుంటాడు what is his problem, ఎందుకు వెళ్ళిపోవాలనుకుంటున్నారు అతను. కాన్బట్ పరిస్థితుల్లో వెళ్ళిపోయినా కూడా వాళ్ళు మీరు కనుక గమనిస్తే వాళ్ళు బీజేపీలోకి వెళ్ళినా ఇంకో పార్టీలోకి వెళ్ళినా తెలుగుదేశానికి పనిచేస్తున్నారు అన్నట్టుగానే ఉంటారు.
అది తెలుగుదేశం గొప్పతనం. మరి వైసీపీకి ఏదా గొప్పతనం? నిన్న విజయసాయిరెడ్డి వచ్చి
అంటే వైసీపీ నుంచి బయటికి వెళ్తున్న వారందరూ కూడా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కోటరీని వేలెత్తి చూపిస్తూ ఉన్నారు. జగన్ కోటరీ స్వయం కృతాపరాధం వల్లే వైఎస్ఆర్సీపీ ఓడిపోయిందంటూ ఆరోపణలు చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే జగన్మోహన్ రెడ్డి భారతీరెడ్డికి, సజ్జల రామకృష్ణారెడ్డికి వార్నింగ్ ఇచ్చినట్లుగా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. అసలు ఏంటి, దీన్ని ఎలా చూడాలి?
వార్నింగ్ ఇచ్చేంత స్టేజ్ ఉందంటారా జగన్మోహన్ రెడ్డికి? అంటే ఇవ్వగలడా?
ఓకే.
ఇంకొకటి, ఇక్కడ మీరు భారతీరెడ్డి అన్నారు కాబట్టి ఇంకొక పాయింట్ మనం మాట్లాడుకోవాలి. ఇప్పుడు భారతీరెడ్డి తెర వెనకాలండి నడిపిస్తోంది, కానీ విజయమ్మ గారు అట్లా చేయలేదు మనకు అప్పట్లో. అంటే రాజశేఖర రెడ్డి బతుకున్నంతకాలం విజయమ్మ గారు బయటికి రాలేదు, ఆయనతో కూడా ఉన్నారు అంతవరకే, కానీ రాజకీయాలు చేయలేదు. తర్వాత ఎన్టీ రామారావు గారితో బసవతారకం గారు ఎప్పుడూ కూడా లేరు. అంటే మనం గమనిస్తే ఈవెన్ చంద్రబాబు నాయుడు తోటి కూడా భువనేశ్వరి గారు రాజకీయాల్లో లేరు. ఎప్పుడొచ్చింది ఆవిడ? నిజం గెలవాలి అని ఆయన అరెస్ట్ అయ్యాక ఆవిడ ప్రజల్లోకి వెళ్ళారు. అంతవరకు ఇన్ని సంవత్సరాలు, 30 సంవత్సరాల్లో 35 సంవత్సరాలు ఆవిడ ఎప్పుడు బయటికి రాలే. అంటే రాజకీయంగా I'm talking about. ఒక తండ్రి ముఖ్యమంత్రిగా చేశారు, అక్కగారు ఒక ఎంపీగా ఉన్నారు, ముఖ్యమంత్రిగా 3 సార్లు చేశారు. అయినా కూడా ఆవిడ ఎప్పుడు కూడా రాజకీయాల్లోకి రావాలని అనుకోలేదు. ఆవిడ ఎన్టీఆర్ ట్రస్ట్ సేవలోనే ఆవిడ ఉన్నారు, ఆవిడ బిజినెస్ లేవో ఆవిడ చూసుకుంటారు. అంటే ఎందుకు చెప్తున్నామంటే, మీరు తెర వెనకాలండి మీరు నడిపినా కూడా అది పార్టీకి మంచి చేయాలి తప్ప పార్టీ మునిగిపోవటానికి మీరు కారణం కాకూడదు. కానీ భారతీరెడ్డి చేసిన పనుల వల్ల, ముఖ్యంగా సజ్జల భారతీరెడ్డి వీళ్ళిద్దరి వల్లనే ఈరోజు పార్టీ ఈ స్థితికి వచ్చింది. మీరు అన్నట్టుగా బయటికి వెళ్ళిపోయాక ప్రతి వాళ్ళు కూడా కోటరీ గురించి మాట్లాడుతున్నారు. దీని మీద చాలామంది ఇవాళ మీరు సోషల్ మీడియాలో చూస్తే, ఈ కోటరీ ఇప్పుడే తెలిసిందా, మీరు కోటరీలో ఉన్నప్పుడు తెలియలేదా, మీరు వాళ్ళు గెలిచినప్పుడు బయటికి రావాలి కదా, ఓడిపోయినప్పుడు ఎందుకు వచ్చారంటే, గెలిచినప్పుడు అంటే ఒక టర్మే జగన్మోహన్ రెడ్డి గెలిచారు. ఒక టర్మ్లో ఫస్ట్ గెలిచినప్పుడు మీరు మంచి చేస్తారనుకుని మీతో ఉంటారు కదా. కానీ 5 ఏళ్లలో వీళ్ళు చేసిన అవినీతి, ఈ స్కాములు ఇవన్నీ చూశాక ఈరోజు మన నెత్తికి చుట్టుకుంటుంది అనుకున్న వాళ్ళే బయటకు వచ్చారు. మీరు గమనించండి, ఉన్న వాళ్ళందరూ ఇరుక్కున్న వాళ్ళు ఉన్నారు, బయటకు వచ్చిన వాళ్ళందరూ అంటే వాళ్ళ మీద ఆరోపణలు ఉన్నాయి, ఆరోపణలు లేవని నేను అంటల్లా, కానీ వాళ్ళు ఇలాగా వీటిలలో కూరుకుపోలా కాబట్టి వాళ్ళు కోటరీ గురించి మాట్లాడతారు. ఎప్పుడు వాళ్ళు ఉండాలి అంటే, ఒకవేళ నిజంగా అవినీతి చేయకుండా జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ళు పాలన చేసి ఇవాళ ఆయన ఓడిపోయి ఉంటే వీళ్ళెవరు కూడా ఇవాళ కోటరీ గురించి మాట్లాడరు, బయటికి రారు. కాబట్టి ఇక్కడ తప్పంతా కూడా ఒక రకంగా జగన్మోహన్ రెడ్డిదే అంటాను నేను.
ఓకే
ఎందుకంటే భారతీరెడ్డిని కంట్రోల్ చేసుకోవాల్సింది అతను, సజ్జల్ని కంట్రోల్ చేసుకోవాల్సింది అతను, తన చుట్టూ ఉండే వాళ్ళని కంట్రోల్ చేసుకోవాల్సింది జగన్మోహన్ రెడ్డి.
ఓకే అండి, thank you so much.